అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పొన్నగంటికూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా హెల్దీ కాబట్టి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇరవై రూపాయల పొన్నగంటి కూరని తీసుకుని ఆకులు మాత్రమే తీసుకోవాలండి. ఇందులో ఆకుల్ని కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఒక జాలీలో వేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. నా దగ్గర ఎండు కొబ్బరి లేక పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, మీరు ఎండు కొబ్బరి తీసుకోండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఈ పోపు వేగినాక ఒక ఆరు ఎండుమిర్చి సగం ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపుని సిమ్లో పెట్టి బాగా వే వేగే వరకు వేయించుకోండి. ఇందులో నాలుగైదు ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన కూడా వేసుకోండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారినాక మిక్సీ గిన్నెలో తీసుకుని ఈ పొడికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు సరిపోతుంది. వేసుకుని మూత పెట్టి బరకగా మిక్సీ పట్టుకోండి, మరీ స్మూత్గా పట్టుకోవద్దు. ఈ విధంగా ఇది పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించి అదే ప్యాన్ని తీసుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకుని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకోండి. నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు దంచినవి తీసుకుని ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, మీరు పొట్టుపప్పు కూడా పొట్టు లేనిది కూడా తీసుకోవచ్చు, అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేను మర్చిపోయి ధనియాలు వేసేసాను, మీరు వేసుకోకండి. కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిర్చి కట్ చేసినవి, కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పొన్నగంటి కూరని ఇందులో వేసుకుని ఈ కూరకి సరిపడా సాల్ట్ ముందు కూడా పొళ్ళు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి. సాల్ట్ వేసుకుని అర స్పూన్ పసుపు వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా వేగే వరకు వేయించుకోండి. ఇది తొందరగానే రెడీ అవుతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. ఇలా మూత పెట్టి మగ్గించుకోండి. పూర్తిగా రెండు మూడు సార్లు మూత తీసి కలుపుతూ ఉండండి. ఈ విధంగా రెడీ అవుతుంది. పూర్తిగా వేగినాక మాత్రమే ముందుగా రెడీ చేసుకున్న పొడిని వేసుకుని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రసం కాంబినేషన్లో బాగుంటుంది, అలాగే వట్టిది కూడా తినొచ్చు. చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది చూసారో అన్ని లైకులు చేయండి. Thank you for watching.